ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వు వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయు ఉందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా, మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి. నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి. నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొరెల్స్, హాయ్. మన శివశక్తి మత మార్పిడి మాఫియాని ఎదుర్కొని ఇప్పటికి పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అయితే ఈ సందర్భంగా విజయవాడలో పెద్ద సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకి పదివేల మంది హిందువుల్ని ఇన్వైట్ చేశారు, ఆహ్వానించారు. పదివేల మందే కాదు, ఇంకా ఎక్కువ మంది రావాలి. యావత్ Hindu సమాజం మొత్తం కదిలి రావాలని నేనైతే అనుకుంటున్నాను. అందరం వెళ్దాం, వెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఈ ప్రోగ్రాంకి గొర్రెలు కూడా రావచ్చు, మీరు కూడా, మీకు కూడా భోజనం పెడతాం. ఎందుకంటే ఆ మీరు చూసి చాలా సంతోషపడతారో కుళ్ళుకుంటారో మాకు తెలియదు, కానీ మీరు భోజనం కోసం కూడా మతం మారిపోతారు కదా. కాబట్టి మీరు కూడా రావచ్చు, మీకు కూడా భోజనం పెడతాం. మా కార్యక్రమాన్ని చూసి ఆ సంతోషిస్తారో ఏడుస్తారో అది మీ ఇష్టం. మీకు కూడా భోజనం ఉంటుంది అక్కడ, మీకు కూడా భోజనం పెట్టి పంపిస్తాం, మీరు కూడా రావచ్చు గొర్రెలు. అయితే కరుణాకర్ గారు ఈ మత మార్పిడి మాఫియాని ఎదుర్కొని ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే చేస్తూ ఈ ముఠాని ఎదుర్కొంటూ ఇప్పటికీ చాలా విజయాన్ని, ఆయన అయితే చాలా విజయాన్ని, గొప్ప విజయాన్ని సాధించారు. ఆయన వల్ల మనందరికీ తెలిసింది దీని గురించి, ఈ బైబిల్ గురించి, ఈ క్రైస్తవుల గురించి. ఇదివరకు మనకు ఎవరికి తెలీదు. ఇప్పుడు క్రిస్మస్ వస్తే మనం కూడా చర్చిలకు వెళ్ళిపోయేవారు. ఆ బైబిల్ గురించి తెలియక, ఈ దరిద్రం గురించి తెలియక ఎంతో మంది మత మార్పిడులను చేసేసారు. అయితే కరుణాకర్ గారి వల్ల, ఇంకా చాలా మంది లలిత గారు, వీళ్ళందరి వల్ల కూడా ఇది వరకు మత మార్పిడులు జరిగిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నారు ఆ దరిద్రాన్ని తెలుసుకొని. దీనికి కారణం ఆయన వీళ్ళని మనం అభినందించకుండా ఉండలేము. మహా విజయాన్ని సాధించినట్టే మనందరికీ తెలిసిందంటే ఈరోజు నాకు కూడా తెలియదు, నేను కూడా ఇలాంటి ఈ పాటలు కూడా అప్పుడప్పుడు పాడడం, లేదంటే చర్చ కనబడితే మొక్కడం ఇవన్నీ చేసేదాన్ని. నాకు తెలియదు ఈ దరిద్రం గురించి. మన మన దేశాన్ని నాశనం చేయడానికి పుట్టుకొచ్చింది ఈ మతం మన దేశంలో కానీ తెలియజెప్పి మన దేశాన్ని, మన ధర్మాన్ని కాపాడుతూ ఉన్నారు వీళ్ళు. అయితే ఇప్పుడు ఈ సభ ఆ విజయవాడలో పెరగడం అయితే జరిగింది. ఈ ఈ మత మార్పిడి మాఫియాని ఎదుర్కొని ఇంత విజయాన్ని అయితే సాధించారు శివశక్తి ఆర్గనైజింగ్ మొత్తం అంతా కూడా. అయితే మొత్తం ఇప్పుడు విజయవాడలో మనం ఎవరు వెళ్ళినా కానీ అక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. వెళ్ళిన వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అక్కడి నుంచి వెహికల్స్ అన్ని పెట్టారు. అక్కడి నుంచి మీరు వెళ్ళొచ్చు. అక్కడ ఆటోల మీద కూడా రాసి ఉంటుందట శివశక్తి అని. ఆ దాన్ని చూసుకుంటూ మనం అక్కడికైతే చేరుకోగలం ఆ ప్రోగ్రాం దగ్గరికి. మరి మీరందరూ రావాలని నేనైతే కోరుకుంటున్నాను. నేను కూడా వస్తాను. మనందరం వెళ్ళాలి, వెళ్ళి విజయం ఈ ఈ కార్యక్రమాన్ని అయితే విజయవంతం చెయ్యాలి. ఇంకా చాలా మంది రావాలి. భోజనాలు కూడా అక్కడికి ఏర్పాట్లు చేయడం జరిగింది. పన్నెండు నుంచి మూడు వరకు ఎంతమంది వచ్చినా కానీ, పదివేల మంది అని చెప్పారు కానీ ఇంకెంతమంది వచ్చినా కానీ ఆ ఏర్పాట్లు ఏ ఏ లోటు ఉండదు. అందరికీ భోజన కార్యక్రమాలు అన్నీ పెట్టారు. అన్నీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా పెట్టారు. అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. పైగా సండే పెట్టారు కాబట్టి ఈ ప్రోగ్రాం ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. అందరికీ సెలవులే కాబట్టి అందరూ రావచ్చు. ఎవరు వెళ్తారులే, వాళ్ళు వెళ్తారులే, వీళ్ళు వెళ్తారే అనేసి అనుకోకుండా అందరూ రావాలి. మనందరం వెళ్తేనే ఆ సభ విజయవంతం అవుతుంది. మనం కూడా అందరం జనం పదివేలు కాదు ఇంకా చాలా మంది రావాలని నేనైతే అనుకుంటున్నాను. ఎవరు కారు వాళ్ళు వెళ్తారులే, నేను ఉండిపోతాను, నేను నేను ఒక్కడిని వెళ్ళినంత మాత్రం ఏమైపోద్ది అని అలాగ అందరూ అనుకుంటే అక్కడ మరి జనం ఉండరు. మనందరం వెళ్ళాలి. మనం మనసులో మనం వెనకించి మనం ఇప్పుడు కనీసం వాళ్ళు చేసిన దానికి మనం ఎంకరేజ్ చేయాలి. మనం ఆనంద దీనిగా మనం చేయలేం, చెప్పలేం కూడా. వాళ్ళు చేసిన ఈ పోరాటానికి మనం కూడా సపోర్ట్ చేస్తూ మనం అక్కడికి వెళ్తే వాళ్ళకి ఇంకా ఉత్సాహం వచ్చి ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. ఈ మత మార్పిడి మాఫియాని ఎదుర్కొంటూ మన దేశాన్ని మన ధర్మాన్ని కాపాడుతూ ఉంటారు. నిజంగా ఈ యొక్క కరుణాకర్ గారు కానీ లలిత గారు కానీ వీళ్ళందరూ కనుక లేకపోతే ఈ మన రెండు రాష్ట్రాలు ఇంకా సర్వనాశనం చేసిద్దరు ఈ మత మార్పిడి ముఠ. వీటి నుంచి మనల్ని కాపాడుతూ ఈరోజు విజయం విజయాన్ని సాధించారు. చాలా వరకు చా సాధించేశారు. ఎంతోమంది మళ్ళీ గర్వాపస్ అవుతున్నారు. కాబట్టి నేను కోరుకుంటున్నది ఏంటంటే వాళ్ళకి మనం సపోర్ట్గా నిలబడాలి. మనం వెళ్ళాలి అక్కడికి. మనల్ని చూ ఇప్పుడు ఎంతమంది వెళ్తే వాళ్ళకి అంత ఉత్సాహం వస్తుంది. ఆ పెట్టాం ప్రోగ్రాం పెట్టినందుకు న్యాయం జరిగింది, అందరూ వచ్చారు అని వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. కాబట్టి అందరం వెళ్దాము. ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని మనందరం చేసి తిరిగి వద్దాము హ్యాపీగా సంతోషంగా ఆ ప్రోగ్రాం చూసుకుంటూ. ఎవరికి ఏ లోటు ఉండదు, అన్ని చూసుకుంటున్నారు వాళ్ళే. కాబట్టి సెలవే కాబట్టి సండే కాబట్టి అందరూ రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.